ఈ రోజు మొదటి టెస్ట్ మ్యాచ్ బంగ్లాదేశ్ అలాగే ఇండియా జట్ల మధ్య మొదలైంది చెన్నై వేదికగా. అయితే ఈ మ్యాచ్లో అశ్విన్ నూట పన్నెండు బంతుల్లో పది ఫోర్లు రెండు సిక్స్లతో నూట రెండు పరుగులు చేశాడు. బ్యాటింగ్తో సెంచరీతో సత్తా చాటాడు. అయితే నూట నలభై నాలుగు పరుగులకి ఆరు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో ఉన్న భారత జట్టును అటు జడేజా ఇటు అశ్విన్ ఇద్దరు కలిసి ఆదుకున్నారు. ఈ ఇద్దరు ఏడో వికెట్కు అజేయంగా నూట తొంభై ఐదు పరుగుల రికార్డు భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. దానిలో తొలి రోజు ఆట ముగిసే సమయానికి భారత్ మూడు వందల ముప్పై తొమ్మిది పరుగులు చేసి ఆధిక్యతను సంపాదించింది. ఇక తొలి రోజు సెంచరీ సాధించిన అనంతరం అశ్విన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే తన సెంచరీ ఇన్నింగ్స్పై ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నాడు. ఇక టీఎన్పీఎల్ ఆడటం తన బ్యాటింగ్ మెరుగవ్వడానికి ఉపయోగపడిందని చెప్పాడు. తనకెంతో ఇష్టమైన చెన్నై మైదానంలో శతకం సాధించడం ఎంతో సంతృప్తినిచ్చిందని అన్నాడు. సొంత అభిమానుల ముందు ఆడటం ఎప్పుడూ ప్రత్యేకమైన అనుభూతే. ఈ మైదానంలో క్రికెట్ ఆడటం అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ నాకు ఎన్నో మధురానుభూతులు ఉన్నాయి. చివరిసారిగా ఇక్కడ ఆడిన టెస్ట్లో నేను శతకం సాధించాను. రవి భాయ్ అంటే రవిశాస్త్రి అప్పుడు మీరే హెడ్ కోచ్ ఉన్నారు. ఈ శతకం నాకు ఎంతో ప్రత్యేకం. అంతేకాకుండా సాధారణంగా అవుట్ సైడ్ హాఫ్ స్టంప్లో ఉన్న నా బ్యాట్ను ఊపుతూ ఉంటాను. ఈ తరహా పిచ్లపై దూకుడుగా ఆడటమే ఉత్తమం. రిషబ్ పంత్ కాస్త ప్రయత్నించాడు. ఈ పాత తరహా చెన్నై పిచ్ బౌన్స్తో పాటు కాస్త క్యారీ ఉంటుంది. రెడ్ సాయిల్ పిచ్ షాట్స్ ఆడేందుకు అనుకూలంగా ఉంటుంది. ఈ ఇన్నింగ్స్లో జడేజా నాకు అండగా నిలిచాడు. ఒకానొక దశలో నేను చెమటలతో కాస్త అలసిపోయాను. ఈ విషయాన్ని త్వరగా పసిగట్టిన జడేజా నన్ను గైడ్ చేస్తూ ముందుకు సాగేలా ప్రోత్సహించాడు. అప్పుడు అప్పుడే అనుకున్నాను అతని కోసమైనా నేను క్రీజ్లో నిలదొక్కుకోవాలి అని. మా జట్టులోని అత్యుత్తమ బ్యాటర్లలో జడేజా ఒకడు. మరో ఎండ్లో నాకు అండగా నిలిచాడు. బ్యాటింగ్ టిప్స్ చెప్పాడు. సింగిల్స్ను డబల్స్గా మార్చాడు. ఇది నాకెంతో సహకరించింది. ఇది పాత తరహా Chennai pitch, extra spin bounce అవుతుంది. మ్యాచ్ సాగుతున్న కొద్దీ వికెట్ ట్రిక్కీగా మారుతుంది. కొత్త బౌలర్లకు సహకరిస్తుంది. రేపు మేము ఫ్రెష్గా బరిలోకి దిగుతాం అంటూ చెప్పుకొచ్చాడు.